వావ్, భలే ఉంది కదా, ఇలా ఉందండి. ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయండి. తినడానికి కూడా మంచి వాసన అయితే వచ్చేలాగుంది. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో బీరకాయలు ఉన్నాయండి. అవి కోసుకుంటూ పాదులకి ఈ వర్షాకాలం ఏమి వేస్తే పురుగుల నుంచి మనం కాపాడుకుంటాం. వేసవకాలం ఏమోనండి ఎండలకి బాగా ఓడిపోతాయి మన తోట అంతా కూడా, ఎండలకి ఎండ వేడికి తట్టుకోకుండా ఉంటుంది. కానీ వర్షాలు వచ్చేసరికి చక్కగా హ్యాపీగా కలకలలాడుతూ అందంగా ఉంటాయండి. కానీ ఈ పురుగులకి కూడా ఇదే సమయమా కాసేది ఇప్పుడే అనుకుంటుంటే ఈ సమయంలోనే మనకి పురుగులు అటాక్ బాగా ఉంటుందండి. మనం చాలామంది సీతాకోక చిలుక వచ్చిందని చాలా సంబరం పడిపోతూ ఉంటాం. కానీ సీతాకోక చిలుక వస్తే పాలినేషన్ అవుతుంది అంటారు. కానీ ఇదిగోనండి సీతాకోక చిలుక అనుకోకుండా వచ్చింది. చూసారా, మీకు కనిపించిందో లేదో, నేను మనీ దొరికితే మీకు చూపిస్తాను. ఇది వచ్చింది అంటే చాలా సంబరం పడిపోతూ ఉంటాము. కానీ అది వచ్చింది అంటే మన తోటలో గుడ్లు పెట్టనాకే వస్తుందండి. పాలినేషన్ చేస్తుంది, కానీ మనకి తేనెటీగలు రావాలండి పాలినేషన్ చేయటానికి. తేనెటీగలు వచ్చాయనుకోండి మనకి ఏ ఇబ్బంది ఉండదు, చక్కగా పాలినేషన్ మాత్రమే అవుతుంది. సీతాకోక చిలుక వచ్చిందంటే మాత్రం మన తోటలో ఏదో ఒక చెట్టుకి గుడ్లైతే పెడుతుందండి. మీరు సీతాకోక చిలుకని చూసిన ఒక వారం లోపు మీరు ప్రతి మొక్కనే చెక్ చేయండి. ఎక్కువ చిక్కుడు పాదుకు పడుతుందండి, తర్వాత అరటి చెట్టు పడుతుంది. ఇలా ఆకు తెల్లగా అయిపోతుందండి. అయిపోయింది అంటే మీకు అక్కడ గుడ్లు ఉన్నాయని అర్థం, తిరిగే చూస్తే కనిపిస్తుంది. అలా ప్రతి చెట్టుకి కూడా చిన్న పురుగు అప్పుడు అండి మనం తీసేసి వాటిని నలిపేస్తే సరిపోతుంది. అయితే చాలామంది అన్నారు నన్ను, ఇలాగా చేస్తే సీతాకోక చిలుకలు ఎలాగొస్తాయమ్మా అంటున్నారు. అంటే ప్రతి ఒక్కరూ మనకి ఉన్నది ఇంతే చోటండి, ఇంత చోట్లో కొన్ని మొక్కలు పెడతాం. పురుగులు తినటానికి ఇచ్చేస్తే మనం వాటి కోసం అంటూ పెంచలేము కదండి. అలానే అవి పెరిగి సీతాకోక చిలుకలు అవుతానికి మన వనాల్లో వ్యవసాయంలో బోల్డ్ ఉన్నాయి కదండి. లేదంటే వేరే వేరే మనకి పంట పండించుకొని చోట్లలో కూడా చాలా చెట్లు ఉంటాయి, అక్కడ పెరుగుతాయి. మనం వాటిని పోషించాలి అంటే మన వల్ల అవ్వదండి. మనకు ఉన్నదే కాస్త చోటు, అందులోనే తినటానికి మనం కొంచెం పండించుకోవాలి. అందుకే వాటిని అయితే నేను చంపేస్తానండి. పెద్ద పురుగులు అవ్వాక మనం ఏమీ చేయలేమండి, వాటిని పట్టుకెళ్ళి దూరంగా పారేస్తాం. కానీ ఇలా మనం సీతాకోక చిలుకలు వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్త పడండి. అసలు వాటిని గుడ్లు పెట్టకుండా మన దగ్గర కొన్ని చిట్కాలు ఉన్నాయండి. ఆ గుడ్లు ఆ వాసనకి గుడ్లు పెట్టవండి. అది ఏంటో ఈ వీడియోలో బీరకాయలు కోసుకుంటూ చెప్పుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి.
మన తోటలోనండి దోసకాయలండి చాలా బాగా కాస్తున్నాయి. అవి ఏమీ చేయలేదండి, వాటికి అవే వచ్చాయి. తర్వాత బీరకాయలు అయితేనండి చూసారా మనకి ఎంత చక్కగా కాసాయో. ఇంకా ఎండగా ఉందండి. ఎండగా ఉండటం వలన మీకు వీడియోలో సరిగా కనిపిస్తున్నాయో లేవో నాకైతే డౌట్గానే ఉంది. చూసారా, చిన్న సైజు బీరండి, దేశవాళీ బీర, చాలా బాగుంది. అయితే ఇప్పుడు మనం వీటిని కోసుకుంటూ సీతాకోక చిలుక వచ్చింది అంటే అండి గుడ్లు అయితే పెడుతుంది అన్నాను కదండి. ఇలా గుడ్లు పెట్టకుండా ఉండాలి అంటే మనం మీకు ఒక ద్రావకం చూపిస్తానండి. ఇది వేసుకోండి. ఇది నేను ఒక రోజు వేస్తే సరిపోతుందండి, వర్షం వచ్చిందని నేను వెయ్యలేదు. ఇది 2 రోజులు కషాయం అండి. పొగాకు కాడలండి, ఇగోనండి పొగాకు కాడలని ఇలా నీటిలో వేస్తామండి. ఇది ఎలా వస్తుందో తెలుసండి, వాసన ఊలు వాసన వస్తుందండి. ఈ ఊలు వాసన అంటే మీకు ఎప్పుడైనా ఒక బట్ట నానబెట్టి 2 రోజులు ఉంచితే మనకు వస్తుంది కదండి కొంపు, ఆ కొంపు వస్తుందండి. మరి భరించాలండి, తప్పదు. మన తోటకే జాగ్రత్తగా కాపాడుకోవాలంటే ఈ వాసన వాటికి ఇష్టం ఉండదండి. ఇవే కాదండి, మనకు మంచి సువాసన వచ్చేది ఏది కూడా పౌడర్ లాంటిది కూడా వీటికి ఇష్టం ఉండదు. అవి కూడా వేసుకుని వాటిని పారదోలచ్చు. ఈ నీళ్ళండి, ఈ చిక్కగా ఉంది కదండి, దీన్నండి నేను ఒక లీటర్కి 5 నుంచి 10 లీటర్లు మన చిక్కదనాన్ని బట్టి వేసుకోవాలండి. వేసుకుని మొక్కలకి ఇచ్చేసుకుంటే అండి ఈ వాసనకండి గుడ్లు పెట్టకుండా ఉంటుందండి సీతాకోక చిలుక. ఏమన్నా ఉంటే కూడా పేని లాంటివి చిన్న చిన్న గొంగళ పురుగులు ఉన్నా కూడా ఈ వాసనకి చనిపోతుంది. ఇది మనకి బలానికి ఇచ్చుకోవచ్చండి, పురుగులకి ఇచ్చుకోవచ్చు. ఇదేమోనండి మనం అన్నం అండి, ప్రతిరోజు మిగిలిన అన్నం నేను ఈ డబ్బాలో వేస్తానండి. ఇలానే ఉంటుందండి. ఓపెన్గానే ఎండలో ఉంచేస్తాను, ఒక్కొక్కసారి మూత పెడతాను, చెట్టు నీడను పెట్టుకుంటాను. ఈ నీళ్లు కూడానండి, ఇందులో వచ్చిన వాసన కూడానండి పురుగులకి నచ్చదండి. ఎక్కువగా మిల్లీ బగ్స్ కూడా పోతున్నాయి. ఇది ఇలా ఇస్తానండి. అలానే బియ్యపు కడుగు, ఈ బియ్యపు కడుగు కూడా 3 రోజులు ఉండటం వలనండి మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ నీళ్లు కూడా మన మొక్కల మీద వేస్తే పురుగులు రాకుండా ఉంటాయి. ఇది బియ్యపు కడుగు, తర్వాత మినప కడుగు 2 కలిపి నేను ఇలా ఊరబెట్టానండి. ఇవన్నీ కూడా కలిపేసి నేనైతే స్ప్రే చేసేస్తానండి. ఇది నాకు ఒక వారం రోజుల దాకా సమాధానం ఉంటుంది. తర్వాత ఇవేమీ లేవండి మా దగ్గర అంటే ప్రతి ఇంట్లోని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఉంటాయండి. అల్లం వెల్లుల్లి వాసన మనకి వారం రోజులు ఉండటానికి ఉపయోగపడుతుందండి. పచ్చిమిర్చి వెంటనే పురుగులు చనిపోతాక ఉపయోగపడుతుంది. అవన్నా వేసుకోండి. వర్షాకాలం పురుగులు వచ్చాక వేసుకునే కంటే మనకి రాకుండా వేసుకుంటేనే మంచిదండి. అలానే కరివేపాకు చెట్టుకి చిన్న పేనుంటుందండి ఈ చిగురులోని. ఇది ఉండటం వలనండి ఆ చిగుర్లు ఎదగకుండా చేస్తుంది. ఈ కరివేపాకు చెట్టుకి కూడానండి మనకి చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. చూసారా, ఉన్నది ఎందులో ఉన్నదో చూడండి. ఇది నా ఇంటికి సరిపడా కరివేపాకు అయితే నాకు ఈ చెట్టు ఇస్తుందండి. నమ్ముతారా?
నేను ఇంత చక్కగా కరివేపాకుని ఎప్పుడు కొననండి, కొనకుండానే నేను ఇది వాడుకుంటాను. ఇంకా నాకు ఉండిపోతుంది, ముదిరిపోతుంది కూడానండి. మా ఇద్దరు ఫ్యామిలీయే కదండి, ఇంకా నేను కావ్య వాళ్ళు కూడా పట్టుకుని వెళ్తారు. చక్కగా ఇలా చేయటం వలనండి మనకి పురుగులు వచ్చాక ఇబ్బంది పడే కంటే రాకుండా చేస్తేనే మంచిదండి. మనకి తోటలలో మిల్లీ బగ్స్ వచ్చాయనుకోండి, ఆ మిల్లీ బగ్స్ ఆకులను అయితే నేను ఇలా ఎంచేస్తానండి, ఇలా కట్ చేసేసుకుంటానండి. దీనికి కూడా మొన్న వచ్చింది ఇగో చూడండి, ఇంకా ఎక్కడో కనిపిస్తున్నాయి. ఈ మిల్లీ బగ్స్ వచ్చిన ఆకులన్నీ కూడా కట్ చేసేసుకుంటానండి. ఇలా చూసారా ఎలాగున్నాయో, ఈ ఆకులన్నీ తీసేస్తానండి. తీసేసి ఇప్పుడు పొగాకు కాడలో ఉన్నాయి కదండి, ఆ నీళ్లు ఈ చిగుర్ల మీద వేస్తానండి. ఇలా చేయటం వలన ఏమవుతుందంటే అండి, మనం ఇంకా మనకిది రాకుండా కొత్త కొత్త ఆకులకి రాకుండా ఉంటుందండి. ఇలా చేసి మనం మొదట్లోనే నిర్మాణించుకుంటే ఈ చెట్టు చనిపోకుండా ఉంటుందండి. చూసారా, ఇలా తీసేసాను కదండి. ఇవేం పాడేనండి ఓయ్, ఇవి మిల్లీ బాక్స్ ఏమి అంటువ్యాధి ఏం కాదండి. ఇలా మనం ఒక డబ్బాలో వేసేసి, చూసారా, ఇలా డబ్బాలో వేసేసి కాస్త మట్టి వేసేసుకుని దీన్ని ఇలా నీళ్ళు వేసేసి దీన్ని మూత అయితే పెట్టేస్తానండి. అంతేనండి, ఇది ఇక్కడే ఉంటుంది, ఎక్కడికే రాదు, అక్కడే చనిపోతుంది. ఈ ఆకులకి ఏమోనండి ఆ పొగాకు కాడల నీళ్ళు అయితే స్ప్రే చేస్తాను. చాలాసార్లు స్ప్రే చేస్తాం, మీకు చూపించాను కదండి. మనం స్ప్రే బాటిల్ తోటి స్ప్రే చేసేద్దాం. ఇలా చేయటం వలనండి మనకి చిగురులు ఉన్న పెయిన్ లాంటిది పోతుంది. ఒకవేళ మన తోట హ్యాపీగా ఉందనుకోండి, మనకి గుడ్లు పెట్టకుండా ఏవి కూడా హ్యాపీగా ఉంటాయండి. ఇలా నేను ప్రతిదీ కూడా సులువైన పద్ధతిని ఎంచుకుంటాను. మీకు ఏది కుదిరితే అది చేసుకోండి. అలానే ఆవు పంచకం ఉంటుంది కదండి, దాన్ని కూడా మనం వారానికి ఒక్కసారి స్ప్రే చేసుకుంటే మనకే ఇవి గుడ్లు పెట్టకుండా ఉంటాయండి. ముందు మనం మన పురుగులన్నీ కూడా గుడ్లు పెట్టకుండా కాసుకోవాలండి. అవి గుడ్లు పెట్టాక ఈ ఆకులన్నీ తినేసాక తోటంతా పెరిగిపోయాక వీటితో భరించలేమండి అని చాలామంది మొక్కలు పెంచడం ఆపేశాక ఇప్పుడు మనం ఏం చేయలేమండి. అందుకే ముందుగా మేలుకొని మనకు తెలిసినవి మనం చక్కగా ఇలా చేసుకుంటే, నేనైతేనండి పందిర్లు అయితే ఇలా వేసానండి. ఆ పందిట్లోనే ఉందండి బూడిద గుమ్మడి పాదు, చూసారా ఎలా కాసిందో కాయ. అలానే ఈ కాయలు చూడండి ఎంత బాగున్నాయో. వినాయక చవితికి మనం పాలవీల్లి కడతాం కదా, అలా ఉన్నాయండి ఈ కాయలు. మంచి రంగు వచ్చాయండి. ఇంకా కోసేసుకుని మనం మొగ్గేసుకోవచ్చు కూడా. బియ్యం డబ్బాలో వేసేస్తే ఇవి రంగు వచ్చేస్తాయండి. కానీ నేనైతేనండి చెట్టుకి కాయ పండి దాకా కూడా కొయ్యనండి. మంచి కలర్ వచ్చాయి చూసారా. సపోటా ఎప్పుడూ కాస్తుందండి వేసుకుంటే. అలానే మీకు అంజూరా కూడా చూపిస్తాను. చూసారా అంజూరా ఎంత బాగా కాస్తుందో. ఇంకా కొంచెం ఒకటి రెండు కాస్త వచ్చిందండి, కోసేస్తున్నాను అండి. ఈ కలరు ఇది పూనా అంజూరటండి. నేను టర్కీ అంజూర తెచ్చి వెయ్యాలండి. చూసారా ఎంత బాగుందో. ఎంత అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పండి. ఈ పాదులో చూసారా దోసకాయ ఎంత బాగా పండిపోయిందో, నేను చూడనే లేదండి. కాయ అయితే భలే ఉంది కదా, కోసేద్దాం. నాకు ఈ కాయ కనిపించనే లేదండి, అనుకోకుండా చూశాను, భలే ఉందండి కాయ కదా. నేనైతే కత్తిరితో కత్తిరించడానికి కూడా వీలుగా లేదండి ఇక్కడ. వావ్, భలే ఉంది కదా. చూసారా చక్కటి పండు తినేలా ఉందండి. ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయండి. ఇవైతే కొంచెం రంగు రాలేదు. మనం కోతులకి కనిపించకుండా నేను ఇలా ఆకుల్లో పెడుతూ ఉంటానండి, ఎందుకంటే కోతులు వస్తే కోసేస్తాయండి. అయితే మా వారు దాసుంటారు అందులో పైకి, నేను చూడలేదు. ఇలా దాసేద్దాం ఇవి, ఎందుకంటే అండి కోతులు అయితేనండి మాకు చాలా అల్లరి చేస్తున్నాయి, కోసేస్తున్నాయి. బా తినటానికి కూడా మంచి వాసన అయితే వచ్చేలాగుంది. బీరకాయలు అయితేనండి భలేగా ఉన్నాయండి. చిన్న కాయలు, కాయలు చూస్తుంటే గుమ్మడి గుమ్మడి పిక్కల్లా ఉన్నాయండి. అవి కోద్దాము. ఇలా ఈ పందిరి వేయటం వలనండి మనకి ఇలా కిందకి దిగి ఉంటాయి, కోతులకి కూడా బాగా కనపడతాయండి. అమ్మాయి చూసారా నాటు బీర, ఇది వేసవి కాలం పెట్టిందండి బీరండి. ఇది వేసవి కాలం పెట్టిన పాదులు. ఇప్పుడు వర్షాకాలం పెట్టినవి అయితేనండి ఇప్పుడు పూత మీద ఉన్నాయండి. ఇవి ఇంకొక 10-20 రోజులకి కాస్తాయి. ఇవి మాత్రం నాటు బీర బాగున్నాయి కదా, వేసవికాలం బీర అని చెప్పాలి. ఇది ఎందులో ఉందో తెలుసా అండి? బెండకాయ అయితే ముదిరిపోయింది. ఇది కూడానండి దీనివల్ల ఉపయోగం లేదండి మనకే. కోసేద్దాము, మొక్కలకి కంపోస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే అండి అది అలాగ అయ్యిందనుకోండి లావుగా అక్కడ తయారవుతుంది అంతేనండి. ఇది చూసారా, ఈ ఎందులో ఉన్నాయో తెలుసండి, కూరగాయ ట్రైలు అండి. ఇందులో నేను వేశాను, కాదు కాదు దానికదే వచ్చాయండి. రెండు మొక్కలు ఎలా వచ్చాయో నాకైతే తెలియదు. ఈ రెండు వచ్చాయి. ఇవి మనకి ఇక్కడ ఒక కాయ ఉందండి, ఇది కూడా ఇంకా తయారవదు.
నేను కొన్ని కొమ్మలను అయితే తీసేస్తానండి. ఇలా మనం ఈ చిన్న పాదికి కూడా మనకి 2 బీరకాయలు అయితే వచ్చాయి. ఇవి ఇంతకంటే లావు అవ్వవండి, అంతే. వేసవికాలం వచ్చిన పాదులు కదండి, అందుకు మనం ఇక్కడ బెండ మొక్కలు అయితే వేసాము, ఇందులోని వస్తున్నాయి. రాత్రి వర్షం వచ్చింది కదండి, ఈ వర్షం నీళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. మనీ ఇవే మన మొక్కలకి ఇచ్చేసామనుకోండి, మంచి ప్రోటీన్లు ఉంటాయండి ఇందులోని. నేనైతే చాలా జాగ్రత్తగా మొక్కలకైతే వేస్తానండి. చాలా దాచుకున్నాను కూడా, మీకు ఇంకా చూపిస్తాను. చూసారా, ఇలా పెద్ద కుండీ పక్కన చిన్న కుండీ పెడితే నీళ్ళైతే ఇలా చిన్న ప్లేట్ పెట్టాను చూసారా, వర్షపు నీళ్ళు ఎలా వచ్చాయో. ఈ వర్షపు నీళ్ళని మనీ జాగ్రత్తగా ఈ కుండీలకైతే ఇచ్చేస్తానండి. మనీ ఇలా పెట్టేసుకుంటే దీంట్లోకి నీళ్ళైతే పడతాయి. ఇలా నేను స్టోరేజ్ కూడా ఉంటుందండి వర్షపు నీళ్ళు. ఇది చూసారా జాడి, ఇవన్నీ కూడానండి వర్షం వచ్చినప్పుడు వేయవలసిన పని ఉంటే వేసేస్తానండి, లేదు అంటే ఇలా ఈ జాడీలో స్టోరేజ్ అయితే పెట్టుకుంటాను. ఏ మొక్కలకే డల్గా ఉన్నాయో వాటికి ఈ నీళ్ళు అయితే అందిస్తానండి. అంతవరకు ఈ జాడీలో భద్రంగా ఉంటాయి. ఇందులోనే మనం OWDC కూడా వేసుకుని 3 రోజులు ఉంచి మొక్కలకి ఇచ్చుకుంటే ఎన్నో ప్రోటీన్లు మన మొక్కలకే అందుతాయండి. అలానే డ్రైనేజీ హోల్స్ మన మొక్కలకి ఎలా పెడితే బాగుంటుంది, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ సైజు కుండీకి ఎన్ని బెజ్జాలు పెట్టాలి అని నాకు గ్రూప్లో అడిగారండి. ఇప్పుడు నేను మరో వీడియోలో మీకు పూర్తి వివరాలు ఆ వీడియో చేస్తానండి. మన వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో దాని గురించి కొన్ని వివరాలు అయితే చెప్తానండి. చాలామంది ఏమన్నా మొక్కలు పెట్టాలి అంటే అమ్మో చిక్కుడు పాదు పెడితే గొంగళ్ళు వచ్చేస్తాయి, బీరపాదు పెడితే పురుగులు వస్తాయి ఇలా అంటున్నారండి. అసలు దేనికి రావండి, భయపడుతూ ఉంటే ఏదైనా భయపెడుతూనే ఉంటుంది. కానీ మన ఇంట్లో వంటింట్లో ఇన్ని ఆయుధాలు పెట్టుకుని మనం పురుగుల కోసం భయపడవలసిన పని ఉందంటారా? నాకైతే లేదండి. నేను కనీసం వేప నూనె కూడా కొని వెయ్యనండి. కొన్న వేప నూనె డబ్బా కూడా ఇంట్లోనే దాచి ఉంచాను. ఎందుకంటే నాకు అంత రిజల్ట్ అయితే అనిపించలేదండి. దానికంటే ఎన్నో రెట్లు గోమూత్రం అయితే ఉపయోగపడుతుందండి. లేదా బియ్యపు కడుగు ఊరబెట్టి 3 రోజులుంటే ఉపయోగపడుతుందండి. అది లేదు పచ్చిమిర్చి ఉపయోగపడుతుందండి. ఇన్ని ఉపయోగించుకుంటాం మానేసి బజారుకి వెళ్ళి వేప నూనె తేవటం చాలా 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 వేస్ట్ అనుకుంటానండి. కానీ ఇవన్నీ చేయలేని వాడికి అది కూడా ఉపయోగపడుతుంది. ఎవరో చేయలేమమ్మా అనుకున్నవారు వేప నూనె కొనుక్కోండి. నేనైతేనండి ఏమీ కొననండి, కొనకుండానే ఇన్ని కూరగాయలు అయితే కోసేసుకుంటున్నా. చూసారు కదా, ఇంకా కొన్ని ఉన్నాయి మనకే కొయ్యలేనివి. ఇక మనం చక్కటి పంటల్ని పండించుకోవటానికి చాలా సులువైన మార్గాలు నేను చెప్పానని అనుకుంటున్నాను. మీకైనా తెలిస్తే నాకైతే తెలియజేయండి.
ఇదేనండి ఇవాళ వీడియో. ఇంత ఎండలో వీడియో అయితే తీస్తున్నానంటే అండి, కూరగాయలు అయితే ఏమీ లేవండి, తోటలో బీరకాయలు ఉన్నాయి. సరే, ఈ బీరకాయల గురించే, ఈ బీర తోట గురించి, బీర పాదుల గురించి చెప్పేద్దాం, వీడియో తీసేద్దామని కాయలు కోసుకుంటూ మీతో ఒక వీడియో అయితే చేసేసానండి. నేను ఇది మా వారు ఫ్రెండ్ వారికి దోసకాయ పట్టుకుని వెళ్ళి ఇస్తాను అన్నారండి. కొన్ని ఆకుకూరలో ఇవి కలిపి పంపిస్తాను. అయితే శనివారం పంపించనండి ఆకుకూరలో, వేరే ఏమన్నా వేసి నేను రేపు పంపుతాను. నాకు తెలిసినవి పాదుల గురించి కొన్ని వివరాలు మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బై బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బై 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 బై.